Nellore నవలాకుల గార్డెన్స్ వరాహ క్షేత్రంలో గల శ్రీ భూదేవి శ్రీదేవి సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా అశ్వవాహనంపై స్వామివారి పారువేట ఉత్సవం.
విశ్వక్సేన స్వామి.
ద్రవ్యమభ్యర్చయేత్. ఓం
రమాయే నమః, పద్మమాలాధరాయ నమః, దేవ్యే నమః, పద్మిన్యే నమః, పద్మగంధిన్యే నమః, పుణ్యగంధాయ నమః, సుప్రసన్నాయ నమః.
విష్ణుర్విచక్రమే త్రేతానిదతే పదం సమానమస్య భాగోసరే స్వాహా. గోవింద శ్రీ విష్ణవే పరమాత్మనయ నమః. స్పృశంజలేన సంపూర్య పరమనా పరిశిచ్య రాజరాష్ట్ర
గోవిందా గోవిందా గోవిందా.
ఈ పారువేట ఉత్సవంలో భాగంగా మనకి పన్నెండు మంది ఆళ్వార్లని ఉదయం కళ్యాణంలో చెప్పిన విధంగా వారిలో ఒకరు తిరుమంగై ఆళ్వార్. ఆమె ఏం షరతు పెట్టింది? మీరు రోజుకు వెయ్యి మంది వైష్ణవ స్వాములకు అన్నదానం చేయండి, నేను చెప్పినంత వరకు చేస్తూనే ఉండండి, అప్పుడు నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను అనింది. ఈయన అలాగే నేను రాజును కదా, నా దగ్గర లేని డబ్బులా అని చేస్తూనే ఉన్నాడు. నాలుగు సంవత్సరాలు చేస్తూనే ఉన్నాడు. ఉన్న డబ్బులు తింటే ఏమవుతాయి, కరిగిపోతూనే ఉన్నాయి. ఆఖరికి ఈయన డబ్బు డబ్బు డబ్బులు లేక దొంగతనాలు మొదలుపెట్టాడు. ఉదయం తడి ఆరాధన చేస్తాడు, ఉదయం స్వాములు అందరికీ పెడతాడు. వాళ్ళు తిరిగి వెళ్తారు చూడండి, ఓహో పక్క ఊరు నుంచి వచ్చి కూడా అన్నదానం తినేసి వెళ్తారు చూడండి, వాళ్ళ దగ్గర మళ్ళీ దొంగతనం చేస్తాడు. మళ్ళీ పక్క రోజు ఉదయం మళ్ళీ పిలుస్తాడు. ఇట్లా దొంగతనాలు చేస్తూ చేస్తూ ఈయనకి నలుగురు శిష్యులు అనమాట మెయిన్. ఒకరు తాళాలు గాలి గాలి ఊస్తే తాళాలు పగిలిపోతాయి అనమాట. అదిగో అటు చూడండి ఎట్టున్నాడు చూడండి ఒకసారి పైన, అదిగో సన్నగా చూడండి, నిజంగా ఎక్కేటట్టే ఉన్నాడు. ఒకరు నీళ్ళల్లో నడిచేస్తాడంట. కొంచెం బరువు తక్కువ ఉంటే బాగుంటుంది నీళ్ళల్లో నడిచేవాడు. ఒకరు ఫ్లూట్ ఫ్లూట్ ఊస్తే అందరు కూడా నిద్రపోతారంట. ఇట్లాంటి మెయిన్ నలుగురిని అంతా ఏర్పాటు చేసుకొని మధ్యలో ఆయన రెడీగా ఉండి ఎవరైనా ఈ వీధి ఆ వస్తున్నారు ఎవరో వీళ్ళు బాగా డబ్బులు ఉన్నాయి అంతా ప్లాన్ చేసుకొని వాళ్ళతో స్వామి అశ్వవాహనం మీద వస్తూ ఉన్నారనమాట. వీళ్ళందరూ చూసారు ఈయన ఎవరో డబ్బులు చూడండి, ఆభరణాలు అన్ని ఈరోజు బాగా ఒక నెల రూపాయలు నెల రోజులకు సరిపోద్ది డబ్బులు మనకి, ఇంక నెల రోజుల పాటు ఏం చేయక్కర్లా, ఈయన దగ్గర అన్ని తీసుకెళ్ళిపోదాం అని వాళ్ళందరూ ప్లాన్ అంతా వేసుకొని అంతా రెడీగా ఉంటారనమాట. ప్లాన్ ప్రకారం అంతా వచ్చి నగలు అన్ని తీసుకెళ్ళిపోతారు. పూర్వం ఆచారం మగవాళ్ళకు కూడా కాళ్ళకి మెట్టు పెట్టే అలవాటు ఉంది. ఈ స్వామివారికి కుడి కాలుకి మధ్య వేలికి మెట్టు పెట్టున్నారు. ఈ మెట్టే ఒకటే కనిపించింది ఆయన తిరుమంగైల వారికి. వెళ్ళిపోతుంటే అంతా తీసేసుకున్నారు, అదేదో మెరుస్తుంది, దీని ముందు మనం తీసేసుకోవాలి అని. ఆయన చేత్తో ఎంత పీకినా రావట్లేదు. అది దొంగలు ఎక్కువసేపు ఉంటారా, నువ్వు కట్ చేసి అంటారు, ఈరు కదా, ఇంకా ఆ దెబ్బతో రావట్లేదని చెప్పి నోరు ఆ అని పెట్టి దాన్ని కొరికి తీసేసుకుంటాడు స్వామివారి బటన్ వేలిని. అప్పుడు రక్తం వస్తుంది, ఆ రక్తం పంటికి తగిలి ఆయనకి జ్ఞానోదయం కలుగుతుంది. అప్పుడు ఆయనకి తిరుమంగై ఆళ్వార్ అని పేరు వస్తుంది. ఏం పేరు? అప్పటి నుంచి ఆయనకు ఓహో ఈ స్వామివారిని నేను దొంగతనం చేయడానికి వచ్చింది, అప్పుడు ఆయనకు మోక్ష ప్రాప్తి జరుగుతుంది. ఇప్పుడు మనకు వీళ్ళు ఆ వృత్తాంతం వృత్తాంతం అంతా చూపిస్తారు.
శ్రీవత్సం వచ్చిందా? మెయిన్ మెయిన్ స్వామిని పట్టుకురండి. ఏ ఎవరయ్యా మీరంతా? ఏంది ఇది? దొంగతనానికి వచ్చారు మీరు?
ఉండు,
ఎవరు, మీ పేరేంది?
విష్ణు స్వామి.
విష్ణుస్వామి కాదు.
పరకాలుడు.
ఏంది ఏంది ఇదంతా? ఏంది అసలు స్వామివారిని దొంగతనం చేయాలంటే ఏంది? దేనికి మీరు దొంగతనం చేస్తున్నారు?
స్వామివారి అన్నదానం కోసం, అన్నదానం చేయడానికి కోసం ధనము లేక స్వామివారి నగలు దొంగతనం చేస్తున్నాము.
ఎప్పుడైనా ఆయన ఎవరో కనిపించారా?
ఆ సాక్షాత్ ఆ శ్రీనివాసుడు ఏడుకొండల వాడు.
ఎవరు? ఇప్పటికైనా జ్ఞానోదయం కలిగిందా మీకు?
అయ్యిందండి స్వామి.
మళ్ళీ అరుస్తున్నారు జ్ఞానోదయం కలిగిందని.
అయ్యింది జ్ఞానోదయం అయ్యింది. ఆ జలలో కలుస్తున్నాం.
ఆయన మళ్ళీ అరుస్తున్నారా?
ఆ జ్ఞానోదయమైన ఆనందంలో అరుస్తున్నాము.
అందరూ కూడా సాష్టాంగ నమస్కారం చేయండి దొంగలందరూ.
మన మన స్వామి నగలు వచ్చేసాయి కదా, రేపు ముసుగులు
వచ్చి షటారు తీసుకుని అందరూ ప్రదక్షిణంగా వెళ్ళండి. మరి అప్పుడు మనం ఇంకో దెబ్బ వేయాలి కదా. అందరూ దెబ్బేయండి స్వామి మీదకి వచ్చి. గోవింద నీరాజనం సందర్శయామి. దివ్యరక్షా.
ఈ పోస్ట్ నచ్చితే లైక్ కొట్టండి, లేదంటే కమెంట్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.